కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాను పెద్ద పులి భయం వెంటాడుతూనే ఉంది. నిన్న లక్ష్మి, ఇవాళ సురేష్ పులి పంజాకు ఒకరు బలికాగా మరొకరు తీవ్ర గాయాలయ్యారు. లక్ష్మి పత్తి చేలో, సురేష్ కంది చేలో పనిచేస్తుండగా బెబ్బులి బెంబెత్తెత్తించింది. ఇటీవల కాలంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద పులుల సంచారం బాగా పెరగడం స్థానికులకు వణుకు పుట్టిస్తుంది. ఆసిఫాబాద్ నుంచి బెజ్జేరు వరకు అటవీ ప్రాంతాల్లో పులి పర్యటిస్తుంది. ఆనుకుని ఉండే గ్రామాల్లోని కాకుండా కాగజ్ నగర్ పట్టణాలకు సమీపంలోనే పెద్ద పులి సంచారం కంటిపై కునుకు లేకుండా చేస్తుంది. ఎప్పుడు ఏ వైపు నుంచి పులి దాడులు వస్తాయో తెలియక అడవి సమీపంలో ఉన్న గ్రామ ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి కొనసాగుతుంది. మహారాష్ట్రలోని తడోబా అంధారి పులులు అభయారణ్యానికి కారిడార్ గా ఉన్న కడంబ, రాజూరా అటవీ ప్రాంతాల్లో పెద్ద పులులు రాకపోకలు తరచూ కనిపిస్తున్నాయి. ఇటీవల కాగజ్ నగర్ సమీపంలో ఇస్లాక్, ఖన్నారం, దుప్పగుంటలో వరుసగా 4 రోజుల పాటు పెద్ద పులి గ్రామాల్లోకి ప్రవేశించి భయభ్రాంతులకు గురిచేస్తుంది. నిన్నటికి నిన్న లక్ష్మి అనే యువతపై పులి పంజా విసిరి ప్రాణాలు తీసింది. తాజాగా ఇవాళ సురేష్ అనే రైతుపై కూడా పులి దాడి చేసింది. సురేష్ ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు. పశువులపై దాడులైతే లెక్కే లేదు. పందుల సంఖ్యలో పశువులపై దాడి చేస్తూనే ఉంది. అంతేకాదు, కాగజ్ నగర్ పట్టణంలోని సమీపంలోని ఏరియాలోని సంచారం చేస్తున్నట్టు మధ్యపులి ప్రత్యక్షం కావటం పట్టణ ప్రజానికి కరోడపాటుకు గురి చేస్తుంది. తాజాగా ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి సమీపంలోని ఉన్న పులి రాజారా గ్రామంలో పులి పాదముద్రలు ప్రత్యక్షం కావడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అలాగే కాగజ్ నగర్ పట్టణానికి ఆనుకొని ఉన్న అంకుసాపూర్లో రోడ్డు దాటుతుండగా పులి కనిపించడంతో ఓ వాహన చోదకుడు తప్పించుకునే క్రమంలో పులిని తాకుతూ కింద పడిపోయాడు. అయితే శబ్దానికి పులి పారిపోవడంతో వాహన చోదకులకు ప్రాణాపాయం తప్పింది. ఇలా చెప్పుకుంటూ పోతే జిల్లా వ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక చోట పెద్ద పులి జాడలు బయట పడుతూ ఉండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
నిన్న మొన్న అనుకుంటా, మొన్న ఒక ఆమె చంపేసింది. ఆమె పత్తి చేనులో.
పులుల సంచారం పెరగడంతో అటవీ శాఖ సిబ్బంది రంగంలోకి దిగి పులుల కదలికలకు సంబంధించి ఎప్పటికప్పుడు గుర్తించే పనిలో పడ్డారు. ప్రత్యేకంగా కొంతమంది సిబ్బందితో పులుల సంచారంపై కన్నేయటంతో పాటు వాటిని గుర్తించేందుకు అవి ప్రయాణించే మార్గాల్లో కెమెరా ట్రాప్లను ఏర్పాటు చేసి ప్రతిరోజు పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా పెంచికల్పేట, దహేగాం, బెజ్జూరు మండలాల్లో విస్తరించి ఉన్న అటవీ ప్రాంతంలో పులుల కదలికలు అధికంగా కనిపిస్తున్నట్లు అటవీ శాఖ సిబ్బంది చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గ్రామీణులు అప్రమత్తం చేసేందుకు పులులు హాని కలగకుండా అటవీ శాఖ చర్యలు ప్రారంభించింది. పులులను చంపకుండా ఉండేందుకు ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అలాగే పులుల జాడను బయటపడిన ప్రాంతాల్లో పాదముద్రల సైజులను అనుసరించి పులులను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. పెద్ద పులుల సంచారం అధికంగా ఉండటంతో అటవీ ప్రాంత గ్రామాల్లో రైతులు, రైతు కూలీలు భయం గుప్పెట్లో పనులు చేసుకుంటున్నారు. ప్రస్తుతం పత్తి తీసే సీజన్ కావడంతో రైతులు పంట చేలకు వెళ్లేందుకు కూలీలను ఒప్పించలేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే పులుల సంచారం నేపథ్యంలో రైతులు తమ పంట చేలలో ఉదయం 10 తర్వాత సాయంత్రం 4 గంటల లోపే పనులు ముగించి ఇళ్లకు చేరుకోవాలని అధికారులు చెబుతున్నారు.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులి సంచారం సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఇప్పటి వరకు ఆ సరౌండింగ్స్ లో ఎలాంటి కెమెరాలు కానీ బోన్లు కానీ ఏమైనా ఏర్పాటు చేశారా అటవీ శాఖ అధికారులు? దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి శ్రీనివాస్? ఆసిఫాబాద్ జిల్లాను పెద్ద పులి భయం వెంటాడుతూనే ఉంది. నిన్న లక్ష్మి, ఇవాళ సురేష్. పులి పంజాకు ఒకరు బలి కాగా మరొకరు తీవ్ర గాయాల పాలయ్యారు. లక్ష్మి పత్తి చేల్లో, సురేష్ కంది చేల్లోని చేస్తుండగా బెబ్బులి బెంబేలెత్తించింది. ఇటీవల కాలంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద పులుల సంచారం బాగా పెరగడం స్థానికులకు వణుకు పుట్టిస్తుంది. ఆసిఫాబాద్ నుంచి బెజ్జూరు వరకు అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉండే గ్రామాల్లోనే కాకుండా కాగజ్ నగర్ పట్టణాలకు సమీపంలోనూ పెద్ద పులుల సంచారం కంటిపై కునుకు లేకుండా చేస్తుంది. ఎప్పుడు ఏ వైపు నుంచి పులులు దాడి చేస్తాయో తెలియక అటవీకి సమీపంలో ఉన్న గ్రామ ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి కొనసాగుతుంది. ఈ అంశానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అక్కడ సరౌండింగ్స్ లో ఎలాంటి కెమెరాలు కానీ అలాగే బోన్లు కానీ ఏ విధంగా ఏర్పాటు చేశారు? అలాగే దీని మీద అటవీ శాఖ అధికారులు ఏమంటున్నారు?
సౌజన్య, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్దపులి దాడి అయితే కలకలం రేపుతోంది. నిన్న ఏదైతే పత్తి చేనులో పత్తి ఏరడానికి వెళ్ళినటువంటి మోర్ల లక్ష్మి అనే యువతిపై పెద్దపులి దాడి చేసి హతమార్చిన ఘటనను మరొక ముందే ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఏదైతే సిర్పూర్ మండలం దుబ్బగూడ గ్రామానికి చెందినటువంటి రైతు రౌతు సురేష్ పై ఇటు కంది చేనులో పెద్దపులి దాడి చేయడంతో అయితే ఒక్కసారిగా కలకలం అయితే రేగుతోంది. నిన్నటి నుంచి కూడా ఇటు అటవీ శాఖ అధికారులు పూర్తిగా ఇటు లక్ష్మిని హతమార్చిన అనంతరం అయితే 90 మంది సిబ్బందితో ఆ బృందానికి ఒక 6 చొప్పున ఇటు బృందాలుగా ఏర్పాడైతే ఇటు పెద్ద పులి సెర్చింగ్ కోసం అయితే సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా పెద్ద పులి సంచారాన్ని తెలుసుకోవడానికి డ్రోన్ సాయంతో ఉదయం నుంచి కూడా వెతుకుతున్న పరిస్థితులు, పెద్ద పులి సంచారం కోసం వెతుకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు అటవీ శాఖ అధికారులు సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగిస్తున్న క్రమంలో సురేష్ పై పెద్ద పులి దాడి చేయడంతో అయితే ఇటు అటవీ శాఖ అధికారులు కూడా ఇటు ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులి దాడులు అనేది కూడా ప్రతి ఏడాది కలకలం అయితే రేపుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. 2020 నవంబర్ 11వ తేదీన దిగడలో మొదటగా విఘ్నేష్ అనే యువకునిపై పెద్ద పులి దాడి చేసి హతమార్చిన అనంతరం అదే ఇయర్ లో నవంబర్ 29వ తేదీన కొండపల్లి గ్రామంలో నిర్మల అనే యువతిపై దాడి చేసి కూడా హతమార్చిన సందర్భాలను మనం చూసాం. అంతేకాకుండా 2022లో వాంకిడి మండలం ఖానాపూర్ గ్రామానికి చెందినటువంటి సిడం భీమ్ అనే రైతుపై కూడా ఇటు పత్తి చేలలో పత్తి ఏరుతున్న క్రమంలోనే ఇటు పెద్ద పులి దాడి చేసిన సందర్భాలు కూడా మనం చూసాం. అయితే దాదాపుగా ఇటు పత్తి చేతి పంట పత్తి పంట చేతికొచ్చే సమయం కావడం, ఇటు రైతులందరూ కూడా పోడు వ్యవసాయము దాదాపుగా అటవీ సమీప గ్రామాల ప్రజలందరూ కూడా ఇటు పోడు కొట్టి ఇటు పత్తి పంటలు అయితే వేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు నవంబర్ మాసం కావడంతో కూడా మహారాష్ట్రలో ఉన్నటువంటి తాడోబా, తిప్పేశ్వరం నుంచి కూడా ఇటు పులులు అయితే ప్రతి ఏడాది వలస వస్తూ ఉంటాయి. నవంబర్ సీజన్ లో ఇటు పులులకు మేటింగ్ సీజన్ కావడం ఒకటి, ఇటు తాడోబా తిప్పేశ్వరంలో కూడా ప్రతి ఏడాది కూడా గణనీయంగా పులుల సంఖ్య పెరగడంతో ఆ పులులు తమ టెరిటోరియల్ ఫైట్ తో పాటు తమ తోడు కోసం కూడా ప్రతి ఏడాది ఇటు పెనుగంగతో పాటు వార్దా నది దాటి ఇటు కవ్వాలు, కాగజ్నగర్ క్యాడాలోకి వస్తా ఉంటాయి. అయితే ప్రతి ఏడాది ఇటు పులులు వలస వస్తున్న నేపథ్యంలో కూడా అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వల్లనే అటవీ సమీప గ్రామాల్లోకి ఇటు పులులు వస్తున్నాయి. పులులు రావడంతో పాటు పశువులపై ఇటు మనుషులపై దాడి చేస్తున్న పరిస్థితులు అయితే జరుగుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ఏడాది దాదాపుగా గత నెల రోజుల నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటు నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలోనైతే పెద్ద పులి సంచారంతో పాటు చిరుతపులి సంచారం కూడా మనం చూసిన సందర్భాలు అయితే ఉన్నాయి. 20 నెల రోజులుగా కూడా అటవీ సమీప గ్రామాల ప్రజల్ని అడలేస్తూ కూడా కనీసం అటవీ సమీప గ్రామాల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి ఆ పెద్ద పులులు ఇప్పుడు ఏకంగా మనుషులపై దాడులకు పాల్పడడంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఇప్పుడు ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే అటవీ శాఖ అధికారులు కూడా దాడి చేసినటువంటి ఆ పెద్ద పులి కోసం అయితే దాదాపుగా 30 ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఆ పులి వెళ్ళిన మార్గం గుండానైతే ఇటు పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ప్రతి ఏడాది కూడా ఇటు వరుసగా ఇటు దాడులు జరుగుతున్నా కూడా అధికారులు చర్యలు
శ్రీనివాస్, అంటే మీరు ఇప్పుడు చెప్పారు 2020 నుంచి ఇదే పరిస్థితి అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎప్పటి నుంచో ఇదే తరహా నడుస్తుంది కదా, పులులు వస్తూ ఉంటాయి, వాటి తోడు కోసం వెతుక్కునే ఉంటాయి అని మీరు ఇప్పుడు చెప్తున్నారు. మరి అప్పటి నుంచి అధికారులు ఎందుకు ముందుగా చర్యలు తీసుకోలేదు? ఈ రోజు ఆల్రెడీ ఒకరు చనిపోయారు, ఇంకొకరి పరిస్థితి దారుణంగా ఉంది. మరి ఎందుకు అధికారులు ఇప్పటి వరకు పరిస్థితి దానికి తగ్గ పరిస్థితులు తీసుకురాలేదు? చుట్టుపక్కల చాలా గ్రామాలు ఉన్నాయి.
ఆశ, వాస్తవానికి ఇటు ప్రాణహిత పెనుగంగా తీరం వెంబడైతే పదుల సంఖ్యలోనైతే అటవీ సమీప గ్రామాలు ఉన్నాయి. మేజర్ గా ఈ గ్రామాలకు సంబంధించి వ్యవసాయం అంతా కూడా అటవీ ప్రాంతాలకు సమీపాల్లో ఉంటాయి. అయితే ఈ ఏదైతే ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వలస పులులు ఏవైతే అటవీలోకి వెళ్ళిన సందర్భంలో పూర్తిగా వాటికి సంబంధించినటువంటి శాకాహార జంతువులు అడవుల్లో లేకపోవడంతో అటవీ సమీప గ్రామాల్లోకి రావడం, ఇటు పశువులపై దాడులు చేస్తూ కూడా చేలల్లో పత్తి ఏరుతున్న క్రమంలో ఇటు మనుషులపై కూడా దాడి చేస్తున్న సందర్భాలు చూసాం. ఇప్పటి వరకు పులుల దాడిలో చనిపోయినటువంటి నలుగురు వ్యక్తుల్లో కూడా ఇటు నిర్మల కావచ్చు, నిన్న జరిగినటువంటి పులి దాడిలో మరణించిన లక్ష్మితో పాటు ఖానాపూర్ లో తిడం భీమ్ అనే రైతు చనిపోయిన సందర్భంలో కూడా పూర్తిగా పత్తి చేనులలో పత్తి ఏరుతున్న క్రమంలోనే వారిపై వెనుక నుంచి దాడి చేసి హతమార్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే కేవలం ఇటు అటవీ సమీప గ్రామాల్లో ఇటు పత్తి చేనులో ఉండడం, పులులకు సరిపడా ఆహారం అడవుల్లో లేకపోవడం, అటవీ సమీప గ్రామాల్లోకి రావడం, పత్తి చేలలో పత్తి ఏరుతున్న క్రమంలో కిందికి వంగి ఇటు పత్తి తీత తీస్తున్న క్రమంలో ఇటు ఏదైతే పులి అక్కడ ఉన్నటువంటిది జంతువుగా భావించి అటాక్ చేస్తుంది అనేసి కూడా ఇటు నిపుణులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే మహారాష్ట్ర నుంచి ఇటు పులులు వలస వచ్చిన నేపథ్యంలో మహారాష్ట్ర అటవీ శాఖ అధికారుల నుంచి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇటు స్థానిక గ్రామాల ప్రజలకు హెచ్చరికలు చేయాల్సినటువంటి అధికారులు కొంతమేర నిర్లక్ష్యం వహించడం వల్లనే ఇటువంటి ఘటనలు అయితే జరుగుతున్నాయి. దాదాపుగా మనం చూసాం, నిర్మల్ జిల్లాలో మహారాష్ట్ర తిప్పేశ్వరం నుంచి వచ్చినటువంటి జానీ అనే పెద్ద పులి 25 రోజుల పాటు కూడా నిర్మల్ ఇటు నిర్మల్ తో పాటు ఆసిఫాబాద్ జిల్లా అటవీ సమీప గ్రామాల గుండా 25 రోజుల పాటు తన తోడు కోసం అయితే ప్రయాణం సాగించింది. అయితే నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు అలర్ట్ కావడం వల్లనే ఇటు పశువుల ప్రాణ నష్టం జరిగింది తప్ప మనుషుల ప్రాణ నష్టం జరగలేదు. కానీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి దాదాపుగా 8 పులులు వచ్చినట్టుగానైతే కొంత మనకైతే సమాచారం ఉంది. అయితే పూర్తిగా అసలు ఇటు కాకినాడ క్యారిడార్, కవ్వాల్ క్యారిడార్ కి సంబంధించి tiger జోన్ లో అసలు ఎన్ని పులులు ఉన్నాయనేసి కూడా అటవీ శాఖ అధికారులు అయితే ఇటు అధికారిక ప్రకటన అయితే చేయని పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనితో అటవీ సమీప గ్రామాల ప్రజలను దాడులు జరిగినప్పుడు మాత్రమే హెచ్చరికలు చేయడం, దాడులు జరగక ముందు హెచ్చరికలు చేయకపోవడం వల్లనే ఇటువంటి ఘటనలు అయితే జరుగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కొమరం భీం జిల్లాకు సంబంధించి ఈ రోజు సురేష్ పై దాడి చేసిన నేపథ్యంలోనైతే దాదాపుగా 5 మండలాల ప్రజలు, 42 గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా పులి సంచారం పూర్తిగా కాకినాడ పట్టణ కేంద్రానికి సమీపంలో ఉన్న నేపథ్యంలో గతంలో కూడా కాకినాడ పట్టణంలోకి గత ఏడాది పులి వచ్చి వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి గత 2 ఏళ్ల క్రితం. మరి ఈసారి కాకినాడ పట్టణ ప్రాంతంలో కూడా పులి సంచారం ఉన్న నేపథ్యంలో పూర్తిగా పట్టణ కేంద్రాల్లోకి వస్తే మాత్రం దాదాపుగా ప్రాణ నష్టం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఒక మనిషిని హతమార్చింది, మరొక మనిషిపై దాడి చేసింది. ఈ పులి గనక ఇటు మనుషుల రక్తానికి గనక మరుగుతే మాత్రం మ్యాన్ హీటర్ గా మారితే మరింత ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి సౌజన్య.
అలాగే శ్రీనివాస్, ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా చుట్టూ ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఆ గ్రామ ప్రజలు ప్రస్తుతం ఆల్రెడీ సురేష్ కి హెల్త్ అదే పులి దాడికి సంబంధించి ఆల్రెడీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆయన పరిస్థితి ఎలా ఉంది? అక్కడ గ్రామ ప్రజలు ఏమంటున్నారు ఈ ఘటనకు సంబంధించి?
సురేష్ పై దాడి తర్వాత మాత్రం అయితే దుబ్బగూడ గ్రామ ప్రజలు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు సౌజన్య. ఇటు ఓవైపు పులి సంచారం ఉన్నదని చెప్పినప్పటికీ, పులి సంచారం ఉన్నప్పటికీ కూడా దాదాపుగా ఇటు కడంబ, బెజ్జూరు, చింతలమానపల్లి ప్రాంతాల వైపు పులి వెళ్ళిందనేసి అధికారులు నిర్లక్ష్యం ఉండడం వల్లనే ఇప్పుడు ఈ రోజు సిర్పూర్ మండలానికి సంబంధించి దుబ్బగూడెంలో సురేష్ పై దాడి జరిగిందనేసి గ్రామస్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికే ఇటు అటవీ శాఖ అధికారులు కూడా 16 గ్రామాలు అయితే 144 సెక్షన్ విధించారు. ఉదయం ఇటు పులి సంచారం ఉన్న నేపథ్యంలో 2 నుంచి 3 రోజుల పాటు ఎవరు కూడా తమ పంట చేల్లోకి వెళ్ళొద్దు, అంతేకాకుండా పశువులను కూడా మేతకు తీసుకుపోవద్దు, తమ ఇళ్లలోనే పశువుల నుంచి ఉంచుకొని పశువుల దాన పెట్టాలని కూడా అటవీ శాఖ అధికారులు సూచనలు చేశారు. అయితే కేవలం దాడి జరిగిన తర్వాత ఇటు అటవీ శాఖ అధికారులు అలర్ట్ చేసినప్పటికీ కూడా ఇటు ఏదైతే దుబ్బగూడ ప్రాంతానికి సంబంధించి అలర్ట్ చేయకపోవడంతో రైతులు ఉదయం పూట 10 గంటలకైతే తమ పత్తి చేల్లోకి వెళ్లారనేసి అయితే స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పత్తి ఏరుతున్న క్రమంలో వెనుక నుంచి కూడా సురేష్ మేడపై ఇటు పెద్ద పులి బలంగా తన నోటితోటి పట్టడంతో అయితే తీవ్ర రక్తస్రావం అయింది. అతన్ని మొదటగా సిర్పూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఇటు ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిన అనంతరం అయితే ప్రస్తుతానికి అతన్ని కాకినాడ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకొచ్చారు. మెడపైన పులి పట్టడంతో అయితే అతని పరిస్థితి విషమంగా ఉందనేసి అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే అధికారుల నిర్లక్ష్యం వలన అయితే ఇప్పటికి ఒక ప్రాణం పోయింది, మరొకరి ప్రాణం విషమంగా ఉండడంతో అయితే కొమరం భీమ్ అటవీ సమీప గ్రామాల ప్రజలు అయితే అటవీ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిర్లక్ష్యం వహించినటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు.
Right, thank you Srinivas.